మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. రెండు రకాల పచ్చళ్ళు, అలానే రెండు రకాల కూరలు చేయటానికి రెడీ అయిపోయానండి. ఈ చిన్న మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఇవేంటో తెలుసా? ఉప్పు చేపలు. అవునండి. ఈ ఉప్పు చేపలతో చక్కగా పులుసు పెట్టుకొని తింటే ఎంత బావుంటుంది. ఎంతమందికి ఈ ఉప్పు చేపల పులుసు ఇష్టమో మీరే చెప్పండి. భలే ఉంటుంది కదా! అందులోనూ ఎలా పెడుతున్నాను ఏంటి అన్నది చక్కగా చెప్తానే. ఈ గిన్నెలో ఉన్నది హెన్నా. ఈ హెన్నా గురించి ఎంతమందికి తెలుసు? ఈ హెన్నా పేరేంటో తెలుసా? Anu organic henna leaf powder. అవునండి. ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్‌కి ఎవరికైనా హెన్నా కావాలి అంటే చక్కగా వాట్సాప్ కాల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వెంట్రుకలు ఊడిన వెంట్రుకలు రీగ్రోత్ వస్తుంది. హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ ఉంటుంది. వెంట్రుకలు నిగనిగలాడుతూ స్మూత్‌గా షైనింగ్‌గా భలే ఉంటుందండి. మన యూట్యూబ్ ఛానల్ అదేనండి నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో ప్లేలిస్ట్‌లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు వంటింట్లోకి రావాలే గాని ఎన్ని పనులండి మనకి. చింతపండును కూడా చక్కగా కుక్కరేసేసుకున్నాను. ఆ చింతపండుని మిక్సీ వేసేసుకోవాలి. అలానే ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఇన్నున్నాయి చూసారా? ఒకవైపు క్యారెట్ ఉంది, ఇంకోవైపు మామిడికాయ ఉంది, ఇంకోవైపు ఊ, టమాటాలు ఉన్నాయి, ఇంకోవైపు మునక్కాయలు ఉన్నాయి, ఇంకోవైపు ఉల్లిపాయలు ఉన్నాయి, ఇంకోవైపు ఎండు చేపలు ఉన్నాయి, ఇంకోవైపు వంకాయలు ఉన్నాయి, ఇంకోవైపు దోసకాయలు ఉన్నాయి. వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, దోసకాయలు అని అంటూ కూరగాయలు వస్తున్నాయి చూసారా? ఆ పద్ధతిలో తేవట్లేదండో. ఈ రోజు నేను వంకాయ, మునక్కాయ, దోసకాయ ఉప్పు చేప పులుసు పెట్టడానికి రెడీ అవుతూ ఈ ఉప్పు చేపల్ని ఒక్క పది నిమిషాల పాటు నానబెట్టుకుంటున్నాను. అవి నానేలోపు నేను ఉల్లిపాయలు కట్ చేయటానికి, వంకాయలు కట్ చేసుకోవటానికి రెడీ అవుతున్నాను. దానికన్నా ముందుగా ఆ గిన్నెలో కనిపిస్తున్నాయి చూసారా? ఆ టమాటాలని చక్కగా కడిగి ఆరబెట్టేసుకున్నాను అనుకోండి, ఈ వంకాయ పులుసు అయ్యేలోపు ఆ టమాటాలు చక్కగా ఆరిపోతాయి. ఆ తర్వాత మామిడికాయని, ఆ తర్వాత టమాటాలని చక్కగా ముక్కలు కట్ చేసేసుకొని పచ్చడి ఎలా చేస్తున్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతేనా? ఈ క్యారెట్ని కూడా చక్కగా తురుముకొని ఫ్రై చేసుకోవటానికి రెడీ అవుతున్నాను. అంతేనా? ఆ వెలక్కాయలను కూడా చక్కగా దంచి అదే పగలగొట్టి ఆ లోపల గుజ్జు తీసి పచ్చడి ఎలా చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చెప్పాను కదా మీకు ఇందాకే, ఈ టమాటాలని చక్కగా కడిగి ఆరబెట్టుకున్నాను అనుకోండి, టైంకి టైము సేవ్ అవుతుంది, అలానే నా పని ఈజీ అవుతుందని చెప్పి చక్కగా ఈ టమాటాలని ఒక పట్టు పట్టించానండి. అదేనండి, తినలేదండి, కడిగి ఆరబెట్టేసేసుకుంటున్నాను. ఎండు చేపలు నానేలోపు ఇదిగో ఈ ముక్కలన్నీ కట్ చేసుకున్నాను చూసారా? వంకాయను కట్ చేశాను, మునక్కాయలు ఆల్రెడీ కట్ చేసి ఉడకబెట్టుకున్న ఈ మునక్కాయలు, అలానే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలానే దోసకాయలు, ఇప్పుడు వెలక్కాయలు. ఈ వెలక్కాయలు ఎక్కడి నుంచి తెచ్చాను ఏంటి అనేది చెప్తా.
ఉప్పు చేప వంకాయ పులుసు చేశాను కదా! ఒక గిన్నెలోకి, రెండు గిన్నెలోకి సర్దేశాను. ఒక గిన్నెలో ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను. ఇంకో గిన్నెలోకి మా మావయ్య, మా అత్తయ్య గారి వాళ్ళకి ఇచ్చి పంపిస్తున్నాను. మరి ఇప్పుడు మిగతావి ఏం చేస్తున్నాను? ఈ టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి ఎంతమంది చేసుకున్నారు? పచ్చి మామిడికాయ, పచ్చి టమాటాలతో చెప్పండి? ఆల్రెడీ నేనైతే మూడోసారి చేసుకున్నానండి. మాకు పిచ్చ పిచ్చగా నచ్చింది. అసలా ఆ టమాటా మామిడికాయ పచ్చడి తింటూ ఉంటే లొట్టలేసుకుంటూ తినాలి, తినాలి, తినాలి అనిపిస్తుంది. చూసారా? ఆ పచ్చడి చక్కగా చేయటం అయిపోయింది. ఆ పక్కన ఎలక్కాయ పచ్చడి చేయటం అయిపోయింది. మరి ఈ వీడియో కనుక ఈ చిన్న మినీ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు మర్చిపోవద్దే. నేను చేసిన వంకాయ పులుసు, నేను చేసిన టమాటా పచ్చడి, నేను చేసిన వెలగపండు పచ్చడి ఎలా చేశానో ఏంటి అన్నీ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. ఈ చిన్న మినీ వ్లాగ్ అని ఇందాకే చెప్పేశాను కదా! బాగుందా నా ఈ మినీ?